మనలో అయితే అరుణాచలంకి ప్లాన్ అయితే వేసేసిర్రు. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం మేమైతే.
బ్రష్.
హలో గైస్, ఇప్పుడైతే మన ఏ త్రీ గ్యాంగ్ చూసుకోవచ్చు, అరుణాచలం ట్రిప్ వేసిరు.
మాట్లాడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్ప.
ఫోన్ రా.
మరి ఈ మర్రని ఈ బండి మరని.
టెంపుల్ ఎంత దూరం అట్లుంటాయి.
టైం అయితే పది అవుతుంది. మన వాళ్ళు అదే ట్రైన్ ఎట్లా తిరుగుతారు చూడు, ఇగో ట్రైన్లో చూడు ఎట్లా తిరుగుతారు మన వాళ్ళు.
రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు.
మనల్ని అయితే ఫైవ్ థర్టీకి అరుణాచలంలో దిగేసి ట్రైన్.
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
మన వాళ్ళు అయితే రాజగోపురంకి అయితే పోతురు. స్టార్ట్ అయితే చేయాలి గిరి ప్రదక్షిణ.
யார் வச்சா அவங்கவுங்க பொட்டு அவங்கவுங்க சாமி.
యమలింగంకి వచ్చేసినాం మేమైతే. Four kilometres more ten kilometres. మనమైతే సిక్స్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన వాళ్ళు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయారు, అప్పుడే ఫుల్ టైర్డ్. ఇంకా తిరుగుతున్నారు గిరి ప్రదక్షిణ.
గాన్ శాతం అయితే నాలుగు కిలోమీటర్లు.
అరే నివరకు నిప్పు, నీ అబ్బా జఫా.
మన వాళ్ళు అయితే సెవెన్ కిలోమీటర్స్ అయిపోయింది. ఎట్లుందిరా టింకు ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది ఫ్రెండ్స్, కానీ కాలు మాత్రం
కాలు మాత్రం అడ్డ ప్లస్ ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ ఎట్లా
చెప్పు
నీకు? ఫుల్
నువ్వేమన్నా ఎక్స్ట్రా చేసావనుకో నువ్వు ఉండవు.
ఎట్లుంది మన ఎక్స్పీరియన్స్?
మన గిరి ప్రదక్షిణ వచ్చేసి చాలా బాగుంది. మేమైతే సెవెన్ కిలోమీటర్స్ వాక్ చేసినాం, ఇంకో సెవెన్ కిలోమీటర్స్ ఉంది. మన గాయ్స్ అయితే మన గాయ్స్ అయితే ఎలా
మోర్ సెవెన్ కిలోమీటర్స్. అయితే ఇట్లా నడుచుకుంటూ అయితే వస్తారు. కన్నయ్య అయితే కన్నయ్య ఫుల్ టైర్డ్ అయిపోయింది. కన్నయ్య ఫుల్ టైర్డ్ అయిపోయింది.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మన వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అని పోతురు. సూర్యలింగంకి అయితే వచ్చేసినాం మనమైతే. ఇట్లా ఉంటుంది గుడి సూర్యలింగం.
వీడియో పాట పాడతా.
సో గైస్ చూడండి, మన వాళ్ళు అయితే మోక్ష మార్గంకి అయితే వచ్చేసారు. పబ్లిక్ అయితే ఫుల్ రష్ ఉంది, మరీ టూ మచ్ ఉంది పబ్లిక్.
అరే కాకా చూడరు కాకా, ఏదో వీడియో చేస్తున్నా కాబట్టి పైసలు వేస్తారు దొంగలు.
రెయిన్ కోట్ వేసి
మన వాళ్ళు వీటికైతే ఏం తక్కువ లేదు.
మన గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. మనలో రియాక్షన్ అయితే చూద్దాం.
దివానా.
My name is Sheikh Ahmad Pasha. I'm studying degree, but final I'm not employment.
రెండు మాటలు అంటే దేవుళ్ళు అవుతాం మనం.
Degree complete, but I'm not employment. Successfully దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
మనోళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. రజాక్ అయితే ఇక్కడ కూర్చున్నారు.